కేబుల్ ఇండస్ట్రీకి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. హైదరాబాద్ మాదాపూర్ హైటెక్స్ లో 12వ కేబుల్ ఎక్స్పోను స్పీకర్ ప్రారంభించారు. 3 రోజుల పాటు జరగనున్న ఈ ప్రదర్శనలో సుమారు 200 స్టాల్స్ ఏర్పాటు చేశారు. 30 వేల మంది ఇందులో పాల్గొనే అవకాశం ఉందని నిర్వాహకులు చెబుతున్నారు. Internet service, optical fibre cable వంటి కొత్త ఉత్పత్తుల ప్రదర్శనలో ఉంచారు. రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన వేలాది మంది ఎంఎస్ఓలు, కేబుల్, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు, టెక్నీషియన్లు, ఇంజనీరింగ్ నిపుణులు ఇందులో పాల్గొంటున్నారు. విదేశీ సంస్థలు కూడా ఇక్కడి ప్రదర్శనలో తమ ఉత్పత్తులను పరిచయం చేయనున్నారు.
రాష్ట్ర ప్రభుత్వ తరఫున కేబుల్ ఇండస్ట్రీకి సంబంధించి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా నేను మీకు తోడుగా ఉంటా అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ వ్యవస్థ 2005వ సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా సిఎన్సి ఎక్స్పో ప్రారంభమైంది. కేబుల్ టీవీ, ఇంటర్నెట్ ఆపరేటర్లకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, నూతన వస్తువుల పట్ల అవగాహన పెంచుకోవడానికి ఎంతగానో దోహదపడుతున్న సంస్థ సిఎన్సి ఎక్స్పో. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కంటే కూడా పెద్ద ఇండస్ట్రీ ఫుడ్ ఇండస్ట్రీ అని చెప్పిన, దాని తర్వాత ఈ కేబుల్ ఇండస్ట్రీ అంత పెద్ద ఇండస్ట్రీ అని చెప్పేసి నేను నమ్ముతున్నా. మీకు ఎప్పుడు ఏ విధమైన అవసరాలున్నా ఎల్లవేళలా అందుబాటులో ఉంటా అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ఎగ్జిబిషన్ ఈరోజు, రేపు, ఎల్లుండి అంటే 28, 29, 30 తేదీల్లో జరుగుతుంది. కేబుల్ టీవీకి సంబంధించి, ఇంటర్నెట్కి సంబంధించి, ఐఓటీకి సంబంధించి, ఓటీటీ ప్లాట్ఫామ్కి సంబంధించి ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నారు. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కేబుల్ ఆపరేటర్లు, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు, ఎంఎస్ఓలు, బ్రాడ్కాస్టర్లు, ఓటీటీ ప్లాట్ఫామ్ సంబంధించిన వాళ్ళు అందరూ విచ్చేసి ఇక్కడ జరిగే ఎగ్జిబిషన్ని తిలకించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.